ఓకే, ఇప్పుడు దాకా ఎన్ని జరిగింది చెప్పు.
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొత్తము రెండు తెలుగు రాష్ట్రాల్లో 8 జతలు హాజరైనవి. నెల్లూరు జిల్లా కడవలూరు మండలం గండవరం గ్రామంలో శ్రీ శ్రీ గంగా పార్వతి సమేత ఉదయకాళేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాలు పురస్కరించుకొని స్వామివారి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి రెండు తెలుగు రాష్ట్ర స్థాయిలో 8 జతలు పోటీకి హాజరైనవి. ఇందులో ప్రస్తుతానికి 4 జతలు పోటీ అయిపోయినది. ఇప్పుడు పోటీకి 5వ జత వచ్చింది. మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్న కల్లూరు శివకృష్ణ యాదవ్ వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నది. ఓకే,
ఇప్పుడు ఎన్నో ఐదు.
ఐదో జత. ఐదో జత. ఇక్కడ ఈ జతను పోటీకి ప్రారంభించడానికి గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, నారాయణ విద్యా సంస్థల జీఎం గారిని ఆహ్వానిస్తున్నాం. సార్, వారి చేతుల మీదుగా ఈ జతను యజమాని శాలువతో సన్మానించి మెమోంట్ అందజేసి జతను పోటీకి ప్రారంభించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. Thank you sir.
Sir, చూస్తున్నాం ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారా? ఈ రోజు ఏంటి?
మా స్వగ్రామం గండవరంలో 1100 సంవత్సరాల క్రితం కట్టబడిన శ్రీ గంగా పార్వతి సమేత శ్రీ ఉదయకాళేశ్వర స్వామి వారి శివరాత్రి బ్రహ్మోత్సవాల సందర్భంగా మేము గత 2 ఏళ్లగా ఈ ఎద్దుల పోటీలని నిర్వహించడం జరుగుతుంది.
మన ఎంపీ కదా.
ఈ ఎద్దుల పోటీలో ఇది మూడో సంవత్సరం, సారీ రెండో సంవత్సరం ఇది,
రెండో సంవత్సరం.
రెండో సంవత్సరం ఇది. దీంట్లో ఈ సంవత్సరం మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం 8 జతల ఎద్దులు ఈ ప్రదర్శనకి రావడం జరిగింది. ఇప్పటి వరకు 4 జతలు కంప్లీట్ చేసుకున్నారు. 5వ జత పోటీకి సిద్ధంగా ఉంది. దీనికి నన్ను ఆహ్వానించిన మన గ్రామ పెద్దలు, అన్ని పార్టీల వారు, గ్రామస్తులు, ఈ గుడి ఫెస్టివల్ అంటే, గుడి తిరునాళ్ళు అంటే ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల వారికి కలిసి మేము నిర్వహించడం జరుగుతుంది. దీనికి విచ్చేసిన భక్తులకు, ఈ రైతులకు, దీన్ని చూడడానికి వచ్చిన చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరికీ కూడాను నేను ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను.
దొడ్ల గౌతమ్ లక్ష రూపాయలు ఫస్ట్ బహుమతి.
ఫస్ట్ బహుమతి ఇప్పటి వరకు తిరిగిన 4 జతల్లో ఇంకా జరగాల్సినవి 4 ఉన్నాయి. దీంట్లో ఇప్పటి వరకు ఫస్ట్ వచ్చిన దొడ్ల
Sir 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 అలాగే సార్, మన వాళ్ళు ఏమో చెప్పారు.
ఫస్ట్ బహుమతికి లక్ష రూపాయలు ఇచ్చిన ఆయన స్పాన్సర్డ్ ఊళ్ళో స్పాన్సర్
స్పాన్సర్ అల్లు.
ఇప్పటి వరకు తిరిగిన తర్వాత ఇంకా 4 ఉన్నాయి. దీంట్లో గెలుచుకున్న మొదటి బహుమతి గెలుచుకున్న వారికి దొడ్ల గౌతమ్ రెడ్డి గారి తరఫున 1,00,000 రూపాయలు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. రెండవ బహుమతి వారికి రూప చంద్రకుమార్ 75,000 రూపాయలు బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది.
మూడో అంతే.
ఇట్లా ముగ్గురికి మూడవ బహుమతి వరకు ఇవ్వడం జరుగుతుంది.
అంతే వద్దు.
వీళ్ళందరికి కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే, చూస్తున్నాం. అయితే ఐదో ఎద్దులు ఇవి. ఇది ఇప్పుడు ఐదో జత, 4 అయిపోయింది. అయితే ఐదోది కూడా ఇప్పుడు రన్నింగ్ లో ఉంది. ఐదోది కూడా మనం చూసినట్టయితే 20 నిమిషాల్లో, అయితే ఈ కాడికి వచ్చేసి ప్రతి దానికి కూడా 20 నిమిషాల వరకు టైం ఉంటుంది. ఆ 20 నిమిషాల్లో ఎన్ని అడుగులు ఎక్కువ లాగితే దానికి ఫస్ట్ ప్రైజ్ గా వస్తుంది. అయితే ఇప్పటికే దాదాపు ఇప్పటికే 8 కాడులు వచ్చినాయి.
విగ్రహానికి శాలువతో సన్మానం.
8 కాడులు కానీ ఇప్పుడు 4 అయిపోయింది. ఐదో పందాన్ని కూడా విజయభాస్కర్
సార్, మీ చేతుల మీదుగా కొబ్బరికాయ ఎత్తి పూజ చేయండి.
ఐదో పందాన్ని కూడా విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఇప్పుడు ప్రారంభిస్తున్నారు. చూస్తున్నాం, టెంకాయ కొట్టి ప్రారంభిస్తున్నారు. అయితే ఇప్పటికే దాదాపుగా
విజయభాస్కర్ గారి చేతుల మీదుగా సార్, మీ చేతుల మీదుగా కొబ్బరికాయ పూజ చేయండి.
అన్న ఒక్కో సైడ్ అన్న టెంకాయ కొట్టేది.
బ్రో వెనకరా, కొద్దిగా వెనకరా బ్రదర్, బ్రదర్ వెనకరా. ఓ బ్రో, బ్రో వెనకరా, వెనకరా.
అందరు రావాలి కదా.
చూస్తున్నాం ఐదో జతని కూడా పందాన్ని కూడా ఇప్పుడే టెంకాయ కొట్టి కూడా విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఇచ్చారు.
గత విగ్రహానికి శాలువతో సన్మానించి మెమోటో బహుకరిస్తున్నారు.
అయితే ఆ కాడి యజమాని కూడా సన్మానించి అతనికి మెమంటోని కూడా అందిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాం.
నా ఒకసారి క్లాస్ గట్టిగా క్లాస్ కొట్టాలా? ఓకే సార్, పగ్గాలు పెడతారా sir? Okay, thank you sir. అలా సార్ ఎదురుగా కాల్ చేయొచ్చు. గౌరవనీయులు పెద్దలు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు తలపాగా బిగించి పగ్గాలు చేతబట్టి కొరడాబట్టి వారి సువర్ణ హస్తాల చేత ఈ జతను పోటీకి ప్రారంభిస్తా ఉన్నారు.
చూస్తున్నాం ఐదో జతను కూడా పగ్గాలు చేతబడి తలబాబు విజయభాస్కర్ రెడ్డి గారు కూడా చూస్తున్నాం.
పగ్గాలు చేతబట్టి తలపాక బిగించి కొరడా కట్టి వారి చేతుల మీదుగా జతను పోటీ ప్రారంభిస్తా ఉన్నారు.
మనం కాడిని కూడా ప్రారంభిస్తున్న విషయం కూడా చూస్తున్నాం. అయితే ఇప్పటికే 4 అయిపోయాయి, ఐదోది కూడా స్టార్ట్ అయింది.
Okay, thank you sir.
ఐదోది కూడా ఏదైతే ఎక్కువ అడుగులు లాగుతుందో అంటే ఒక్కొక్క కాడికి వచ్చేసి 20, ఒక్కొక్క ప్లేట్కి వచ్చేసి 20 జతలు 20 నిమిషాలు ఉంటుందో ఆ 20 నిమిషాల్లోనే ఏది ఏ బండ ఎక్కువ లాగుతుందో దానికే మొదటి ప్రైజ్ 1,00,000 రూపాయలు, సెకండ్ ప్రైజ్ 75,000, థర్డ్ ప్రైజ్ 50,000.
Sir okay, thank you sir.
అయితే దాదాపుగా కంటిన్యూ ప్రైజులు కూడా ఉంటాయి. అయితే ఇప్పటికి ఇక్కడ ప్రతి సంవత్సరం జరిగే ఈ పోటీలకు కూడా అంటే స్థానిక ప్రజలతో పాటు జిల్లా వ్యాప్తంగా ప్రజలందరూ వచ్చి ఈ పోటీలు తిలకిస్తున్న పరిస్థితి కూడా మనం NLR లో ప్రత్యక్ష ప్రశ్నలు కూడా చూస్తున్నాము.
Dodla Gautam Reddy గారు మొదటి బహుమతిగా 1,00,000 రూపాయలు అందిస్తున్న వారికి స్వాగతం, సుస్వాగతం. అలా
అయితే ఐదో కాడి కూడా స్టార్ట్ అయింది చూస్తున్నాం మనం ఇప్పుడు.
దొడ్ల గౌతమ్ రెడ్డి గారికి మొదటి బహుమతి 1,00,000 రూపాయలు అందిస్తున్న వారికి స్వాగతం, సుస్వాగతం.
చూస్తున్నాం ఐదో జత ఇది. ఐదో జత కూడా ఇప్పటికి 4 అయిపోయి ఐదోది కూడా స్టార్ట్ అయింది. అయితే ఒక్కొక్క కాడికి వచ్చేసి 20 నిమిషాలు మాత్రమే టైం ఉంటుంది. ఆ 20 నిమిషాల్లో ఏది ఆ బండని ఎక్కువ అడుగులు లాగుతుందో ఆ దానికే ఫస్ట్ ప్రైజ్. అయితే నెక్స్ట్ అయితే దీనికి దాదాపు 7 ప్రైజులు కూడా ఉంటాయని కూడా మనకు నిర్వాహకులు కూడా చెప్తున్నారు. అయితే మనం ఇప్పుడు చూసినట్టయితే ఇప్పటికే 4 అయిపోయి ఐదోది కూడా స్టార్ట్ అయింది. ఇప్పుడే వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు కూడా ఏదైతే అక్కడ పూజలు చేసి టెంకాయ కొట్టి కూడా ఐదో కాడిని కూడా ప్రారంభిస్తున్నారు. అయితే మనం చూసినట్టయితే అయితే ఈ ఎద్దుల పందాలంటే చాలా తక్కువగా వచ్చే జనాలు కూడా ఈ ఎద్దుల పందాలు చాలా తక్కువ వచ్చాయి. అయితే ఈ ఎద్దుల పోటీలు కూడా ప్రజలు చూసేందుకు కూడా ఎక్కువ వేలాది మంది కూడా ఇక్కడికి వచ్చి ఆ ప్రజలందరూ కూడా ఇక్కడ వేలాది మంది ఇక్కడికి వచ్చి తిలకిస్తున్న పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాం. ఎంత అంటే మనం చూసినట్టయితే ఈ ఎండలో ఇంతలా ఎండలో కూడా వీళ్ళు ఈ పోటీలు తిలకించేందుకు కూడా వచ్చిన ఈ భక్తులు కూడా అది చాలా మంది చూస్తున్నాం. అంటే చుట్టుపక్కల ఈ గన్నవరమే కాకుండా ఈ నెల్లూరు జిల్లా మొత్తం కూడా జిల్లా నుంచి కూడా భారీగా ఇక్కడ అందరు కూడా తరలి వచ్చిన పరిస్థితి కూడా మనం లైవ్ లో కూడా చూస్తున్నాము. స్టార్ట్ కానీ ఓకే.
ఏంటండి?
20 క్వింటా.
చూస్తున్నా ఈ రాయి వచ్చేసి 21 కింటా అంట. ఇది 21 కింటా. పోయినసారి కూడా ఇదే రాయితో కూడా ఈ పోటీలు జరిగాయి. అయితే ఇప్పుడు కూడా 20 అంటే ఈ బండ 21 కింటా ఉంటుంది. 21 కింటా బండను కూడా ఇక్కడ ఐదో పోటీని కూడా ప్రారంభం అవుతుంది. చూస్తున్నాం మనం ఇప్పుడు 4 అయిపోయి ఇది ఐదోది. ఇదే
రంగచేపల్లె
బండను కూడా
శ్రీ సరస్వతి స్వామి ఆశీస్సులతో
అయితే చాలా ఉత్సాహంగా లాగుతున్న పరిస్థితి కూడా మనం చూస్తున్నాం.
గ్రామం ప్రొద్దుటూరు మండలం వైఎస్ఆర్ కడప జిల్లా వారి పోటీలు కొనసాగుతున్నవి.
అయితే చాలా ఉత్సాహంగా ఇక్కడ పోటీలు జరుగుతున్నాయి. అయితే కేరింతల మధ్య పోటీలు కూడా జరుగుతున్న పరిస్థితి కూడా అయితే చూస్తున్నాం. ఉత్సాహంతులు కూడా ఒకే రెండు దెబ్బలు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి అయితే ఇది ఒక్కొక్క కాడికి వచ్చేసి 20 నిమిషాలు మాత్రమే ఉంటుంది. 20 నిమిషాల్లో ఏ కాడైతే ఎక్కువ దూరం లాగుతుందో దానికే మొదటి ప్రైజ్ 1,00,000 రూపాయలు కూడా ఇస్తారు. అయితే చూస్తున్నాం ఎంతో ఉత్సాహంగా కూడా ఇక్కడ పోటీలు జరుగుతా ఉన్నాయి. చూస్తున్నాము. అయితే 21 టన్నుల ఈ బండను కూడా ఆ పోటీలో లాగుతున్న పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. 20 నిమిషాల్లోనే ఇది ఒక్కొక్క కాడికి వచ్చేసి 20 నిమిషాలు మాత్రం టైం ఉంటుంది. ఇది గంగసేపల్లె పొద్దుటూరు సంబంధించిన రంగసేపల్లె పొద్దుటూరు సంబంధించిన కాడండి ఇది. అయితే ఇది ఐదోది కూడా చూస్తున్నాం మనం. ఐదో దాన్ని కూడా ఇక్కడ చూస్తున్నాం. ఇప్పటికే
రెండవ రౌండ్ అనగా 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 5 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ కాసనాయ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్చాల వెంకట సుబ్బారెడ్డి, రంగదేపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, హిందూపురం, కడప జిల్లా వారిగా పోటీలో కొనసాగుతున్నది.
చూస్తున్నాం 20 అంటే 20 నిమిషాలు మాత్రమే ఒక కాడికి ఉంటుంది. ఇది పొద్దుటూరు చెందిన ఈ కాడి ఇప్పుడు దాదాపు 2 రౌండ్లు కూడా వేసింది. అయితే మనం చూసినట్టయితే 21 టన్నులు ఉన్న ఈ బండని కూడా 21 టన్నులు ఉన్న ఈ బండని కూడా ఈ లాగేస్తే ఏదైతే 20 నిమిషాల్లో ఎక్కువ అడుగులు బండని లాగుతుందో దానికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, అయితే 7 ప్రైజ్లు కూడా ఉన్నాయని చెప్తే ఇప్పటికి ఈ ఎద్దుల పోటీలలో కూడా దాదాపు 8 కాళ్ళు అయ్యాయి. ఇది ఐదోది, ఇంకా 4 అయిపోయి నాలుగోది, ఐదోది. ఐదో కాడిని కూడా వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి ప్రారంభించారు.
కడప జిల్లా వారు ఏకబోరులో కొనసాగుతున్నది. అన్నా మైకులు సౌండ్ పెంచన్నా, సౌండ్ ఆటలేదు మైకులు.
నాలుగవ రౌండ్ అనగా 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 1 నిమిషము 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ కోసమాయ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైఎస్ఆర్ మాస్టర్ సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలు కొనసాగుతున్నది. ఈ రోజు జరిగే సీనియర్ విభాగాన్ని ప్రత్యక్షంగా వీక్షిస్తున్న కూడా ఈ స్మార్ట్ మొబైల్లోకి వెళ్ళి యూట్యూబ్ లో రాజు క్రియేటివ్ లైవ్ ఆఫ్ ఒంగోలు ఛానల్ చేస్తే ఈ రోజు జరిగే సీనియర్ విభాగాన్ని ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మ్యాపింగ్ అండ్ డిజైనింగ్ చేసిన వారు శ్రీ రాజు క్రియేటివ్ లైవ్ ఆఫ్ ఒంగోలు ఛానల్. నిమిషం ఏందో జ్ఞానమా నీకు మూడు వచ్చిందా?
చూస్తున్నాం, ఈ ఒక్కరు కూడా ఇంతలా ఎండలో కూడా ఆ ఎద్దుల పందాలు తిలకించడం కూడా భారీగా తరలి వచ్చారు. ఇక్కడ నెల్లూరు ఈ గ్రామం నుంచే కాకుండా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా కూడా ఇది ఒక ప్రసిద్ధిగాంచిన ఇక్కడ దేవాలయం కాబట్టి నెల్లూరు జిల్లా ప్రజలందరూ కూడా ఇక్కడ తరలి వచ్చి పోటీలు చూసేందుకు కూడా పరిస్థితి కూడా ఇక్కడ ఉందని కూడా మనం చెప్పవచ్చు. ఐదో రౌండ్ ఇది, ఐదో రౌండ్ కూడా మనం చూస్తున్న ఐదో రౌండ్ కూడా చాలా ఉత్సాహంగా పరిగెత్తున్న పరిస్థితులు మనం లైవ్ లో చూస్తున్నాము. ఇది పొద్దుటూరు సంబంధించిన జోడి, ఇది పొద్దుటూరు సంబంధించింది ఇది.
ఆరో రౌండ్ అనగా 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకబడి మూడవ స్థానానికి 2 నిమిషాల ముందంజలో కొనసాగుతున్నది. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంఎస్ఆర్ మార్తల వెంకట సుబ్బారెడ్డి, వెంకటాపల్లి గ్రామం, పొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి పోటీలు కొనసాగుతున్నవి. వారల దేవాల సుబ్బారెడ్డి ప్రోత్సాహ బహుమతి ఉంది. 3086 అడుగుల దూరం క్రాస్ చేస్తే మానవులైన మధుగారు 5,000 రూపాయలు ప్రోత్సాహం అందజేస్తారు. మరి పుష్పాల
ఈ రోజు జరిగే సీనియర్ విభాగానికి మొదటి బహుమతిగా దొడ్ల గౌతమ్ రెడ్డి గారు 1,00,000 రూపాయలు, రెండో బహుమతిగా ఇరువూరి చందు కుమార్ 75,000, మూడో బహుమతిగా డాక్టర్ మహిధర్ రెడ్డి వెంకటరెడ్డి సందీప్ రెడ్డి వారు 50,000 రూపాయలు, నాలుగో బహుమతిగా అల్లం శ్యామ్ కుమార్ 30,000 రూపాయలు.
పూర్తిగా ఎనిమిదవ రౌండ్ అనగా 1600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 25 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి సమానంగా కొనసాగుతున్నవి.
ఈ రోజు జరిగే శ్రీ గంగా పార్వతి సమేత ఉదయ కాళేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవ శుభ సందర్భంగా జరిగే సీనియర్ విభాగంలో బండను స్పాన్సర్ చేసిన వారు చుండు వెంకటరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ఈ యొక్క బండను స్పాన్సర్ చేశారు. ఈ బండ బరువు సుమారు 21 క్వింటా. ఈ ప్రదర్శనను mapping design Shri Raju creative life of Ongole వారు.
ఈ యొక్క ప్రదర్శనను మెమెంటోస్ డిజైన్స్, ప్రదర్శన డిజైన్స్ అటు కాంపిటీషన్ చేసిన వారు Raju creative life of the Ongole cattle Raju గారు.
మాట్లాడుతా మాట్లాడాలి.
9వ రౌండ్ అనగా 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 30 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. మూడవ స్థానం
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పాఠశాల ఆశీస్సులతో కేబీఆర్ఎం కట్టుబడి వేణు మేడం గారు, అలగనూరు గ్రామం, మిర్చిల మండలం, నంద్యాల జిల్లా వారు 6 జత 7 రెండు కూడా ఒక యజమానికి సంబంధించిన గిత్తలు కనుక రెండు జతలు కూడా సిద్ధం చేసే అడుగులు ఉండాలి. 10వ రౌండ్గా 2000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 5 సెకండ్లు మాత్రం వెనుకంజలో కొనసాగుతున్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 35 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. ఎంఎస్ఆర్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగశాపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారితో పోటీలు కొనసాగుతున్నది. సమయం లేదు, శరణగా రణమా రెండో లేకపోతే బైపాస్ హోటల్లో నాన్ వెజ్ తినమా? హలో ఏయ్ సమయం చివరి 5 నిమిషాలు మాత్రమే. 15 నిమిషాల సమయం పూర్తయినది. 11వ రౌండ్గా 2200 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 40 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నది. 12వ రౌండ్గా 2400 అడుగుల దూరాన్ని 16 20 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 5 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. సమయం 3 నిమిషాలు మాత్రమే. మీరు ఆ చివరికి వెళ్ళి తిరిగి ఈ చివరికి వచ్చి 33 అడుగులు అయితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నది. సమయం మీకు 2 నిమిషాలు మాత్రమే.
పక్కపోతే 2400 13 26 వస్తాయి.
ఒక రౌండ్ ఎంత?
200 అడుగులు.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నది. మీరు ఈ చివరికి రావాలా? తిరిగి 33 అడుగుల దూరం లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రదర్శన కొనసాగుతున్న సమయంలో సాధులు క్రమశిక్షణ పాటించాలి. సమయం ఒక్క నిమిషం మాత్రమే.
చూస్తున్నాం, ఇప్పటికే ఒక్క నిమిషం మాత్రమే దీనికి ఉంది. అయితే ఐదో జత కూడా ఉంది. ఇప్పటికే మాత్రం సమయంలో కూడా రీచ్ అవుతా లేదంటే సెకండ్ స్థానంలోకి వచ్చే అవకాశం కూడా చూస్తున్నాం. చాలా ఉత్సాహంగా పేరెంట్ మధ్య ఈ పోటీలు కూడా జరుగుతున్న పరిస్థితి కూడా ఉందని కూడా చెప్పుకోవచ్చు. మరో ఒక్క నిమిషం మాత్రమే ఉంది. ఈ ఒక్క నిమిషంలో కూడా ఎన్ని అడుగులు లాగే అవకాశం?
సమయం 30 సెకండ్లు మాత్రమే అన్న.
30 సెకండ్ మాత్రమే.
ఈ రౌండ్ లో 33 అడుగులు అయితే రెండో స్థానం కొనసాగవచ్చు.
ఇంకా
10 సెకండ్లు.
చాలా ఉత్సాహంగా 10 సెకండ్లు కూడా అయిపోయింది దీనికి.
సమయం పూర్తయినది. అన్న కేమన్నా 2 నిమిషాలు.